సార్, ఇప్పుడు అసెంబ్లీలో కామినేని గారు ఆ రికార్డుల నుంచి తొలగించమన్నారు. సో బాలకృష్ణ దగ్గర నుంచి ఎటువంటిది కూడా రాకపోవడాన్ని ఎలా చూడాలి? దీని మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదు, లోకేష్ గారు మాట్లాడట్లేదు.
సార్ ఇవన్నీ బాలకృష్ణను కాపాడడానికే కదా సార్. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కాపాడితే ఇప్పుడు బావగారు, వియంకులు, చంద్రబాబు నాయుడు గారు కాపాడుతున్నారు. ఇప్పుడు పైగా ఆఖరుకు కామినేని శ్రీనివాస్ కూడా కాపాడుతున్నారు. ఎందుకంటే కామినేని శ్రీనివాస్ అన్నయ్య ఎందుకు అన్నారు అని ఆయనకేం కోపం రాలా. నా మాటలు అపార్థం కలిగించాయి. ఎవరికి ఏ విషయంలో అపార్థం కలిగించాయి? జగన్ విషయంలో అపార్థం కలిగించాయా? చిరంజీవి విషయంలో అపార్థం కలిగించాయా? కందుల దుర్గేష్ విషయంలో అపార్థం కలిగించాయా? కూటమి ప్రభుత్వం విషయంలో కలిగించాయా? ఏం చెప్పలేదే. లేదా మీ విషయంలో కలిగించాయా? మీకేం కోపం లేదా? బాలయ్య మాట్లాడినవన్నీ మీకు ఓకే శాంక్షన్ భలే మాట్లాడాడు బాలయ్య అని మీరు ఆనందపడిపోతున్నారా? రెండోది, నేనేదో మాట్లాడితే బాలయ్య అపార్థం చేసుకున్నాడని బాలయ్య మీద కదా కోపం రావాలి. నేను బాలయ్యని సపోర్ట్ చేసి ఇంకెవరినో జగన్ తిడదామని నేను వస్తే బాలయ్య అపార్థం చేసుకున్నాడు సార్ అంటే అదొక విధంగా ఉండేది. సో నా మాటలు అపార్థం కలిగించాయి, తొలగించండి అని నేను ఒకే ఒక్క వాక్యం చెప్పడం, వెంటనే చైర్ కూడా ఓకే అన్నట్టుగా మామూలుగా తొలగించానంటే ఎందుకు తొలగించాలి, రీజనింగ్ ఏదో ఒక మాట అడుగుతారు. మామూలుగా నా మాటలు తొలగించమని నేనే చెప్పడం అంటే నేనే తప్పు మాట్లాడానని ఒప్పుకోవటం కదా. అంటే ఈయన తప్పు కాదు, బాలయ్య తప్పు కాదు, విషయాలు తప్పు కాదు. అంటే అదే నేను మొన్న అన్న గజం మిథ్య, పలాయనం మిథ్య, కామినేని మిథ్య, బాలయ్య మిథ్య, శాసనసభ మిథ్య, చిరంజీవిని తిట్టడం మిథ్య, అంత గప్ చిప్. చాలా విచిత్రమైన పరిష్కారం. ఇప్పుడు రేపొద్దున ఎవరైనా మాటలు తొలగించాం కదా, అవి గదైతే ఖండిస్తున్నా కదా అంటుంటాడు ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు, పాపం లేరు కానీ గదైతే ఖండిస్తున్నా కదా, ఇంకేం మాట్లాడు ఆ టాపిక్ మీద. కాబట్టి ఇదొక తీవ్రమైన విషయమే జరిగింది. చాలా హుందాగా పెద్దరికంగా సర్దుకొని అలా జరిగి ఉండకూడదు అని కూటమిలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు, సభాపతితో ఎవరో ఒక్కరు ఒక్క మాట అని ఉంటే చాలా గౌరవం మిగిలి ఉండేది. కానీ గౌరవం వాళ్ళు మిగిల్చుకోదలుచుకోలేదు. నైస్ నైస్ అన్న రఘురామరాజు కృష్ణరాజు గారు కూడా, ఆయన కూడా పెద్దరికంగా అని చాలా జాగ్రత్తగా మాట్లాడుతుంటారు కదా, ఎదుటి వాళ్ళని బాగా ఫిక్స్ చేస్తారు. మరి నైస్ అన్నారు, నైస్ కాదు నేను కూడా అపార్థం అంటే రఘురామకృష్ణరాజు కూడా అపార్థం చేసుకున్నారు. బహుశా దానికోసమే కామినేని ఇలా అన్నారేమో మనకు తెలియదు, ఏదైనా తొలగిస్తున్నారు. దానికంటే మీరు అడిగిన రెండో ప్రశ్న ఉంది కదా, నిన్న పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, మెగా బ్రదరు, ఓజీ ఆయన మెగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు చిన్న చంద్రబాబు నాయుడు గారికి. మెగా కాంప్లిమెంట్స్ ఎందుకంటే మెగా డిఎస్సి బాగా పూర్తి చేసినందుకు కాంప్లిమెంట్స్ అంట. మెగాస్టార్ను తిట్టిన దానికి మాకు ఏమంటాడా పవన్ కళ్యాణ్ అని అందరూ ఎదురు చూస్తుంటే కనీసం విచారము ఇలాంటివి జరగకూడదని కూడా అనకుండా మెగా కాంప్లిమెంట్స్ ఇచ్చి మరీ పంపించారంటే కలియుగంలో ఇలాంటివన్నీ జరుగుతాయని వెనకటికి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పే ఉన్నాడు. వాస్తవానికి నిజంగా రాజకీయాలు చేయొచ్చు, సర్దుబాటు చేసుకోవచ్చు. కొంతమంది నాలాంటి వాళ్ళ దగ్గర కింద కామెంట్ పెడుతున్నారు, నేను ఒక్క పొరపాటు మాట కూడా మాట్లాడలేదు. Only thing is it needs a reaction, it needs a response, it needs a correction, it needs an readjustment. అవేం చేయలేదు. చేయకపోగా మెగా కాంప్లిమెంట్స్, మెగాస్టార్ని తిట్టిన సందర్భంలో మెగా కాంప్లిమెంట్స్ ఇవ్వడం ద్వారా పవర్ స్టార్ ఏమి సంకేతాలు ఇస్తున్నారు అన్నదైతే ఆలోచించాల్సిన విషయం. మెగా డిఎస్సి గురించి మెచ్చుకోండి, లేకపోతే ఆటో కార్మికులకు సంక్షేమ చర్యల గురించి మీరు మెచ్చుకోండి, కానీ మెచ్చుకునే ముందు నొచ్చుకున్నారా లేదా? చిరంజీవి గురించి నేను నొచ్చుకున్నానన్న ఒక మాట మీ నోట్లో నుంచి వచ్చి ఉంటే జన సైనికులు నొచ్చుకోకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు జన సైనికులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన సెట్ రైట్ చేస్తాడు, అక్కడ విశ్వరూపం చూపిస్తాడు, ఇవన్నీ పెట్టారు, అవేమీ జరగలేదు. కాబట్టి పవన్ తీరు మీద తప్పకుండా జన సైనికులు అయితే షాక్ అయ్యారు. ఇంకోటి కూడా అంటున్నారు కొంతమంది, మేమేం బాగుంటే మీకేమండి, మీరు మా మధ్య తగాదాలు పెట్టాలని చూస్తున్నారా? సార్, రాజకీయాల్లో పద్ధతులు పాటించాలన్నది మేమేం సర్దుకుంటాం, రోడ్డు మీద పొడుచుకుంటాము, లేకపోతే ఇంకోటి చేసుకుంటాము, తిట్టుకుంటాము. మీరు మీరే తిట్టుకోలేదు సార్. మీరు ఒక ముఖ్యమంత్రి, అప్పటి ఒక ముఖ్యమంత్రిని తిట్టారు, సినిమా పరిశ్రమను తిట్టారు, రెండు సామాజిక తరగతులు లేకపోతే కులాలకు సంబంధించిన అపార్థాలకు కూడా కొంచెం అవకాశం ఇచ్చారు. రాజకీయాల్లో లేనిపోని ఒక మొత్తం అంశాలు, పీపీపీ పోయింది, మెడికల్ కాలేజీలు పోయాయి, చాలా అంశాలు పోయి దీని చుట్టే జరిగే పరిస్థితి తెచ్చారు. వీటిని ఏం కరెక్ట్ చేసుకోలేదే. కాబట్టి చాలా ఇలాంటి పరిస్థితి అయితే ఎప్పుడు వచ్చి ఉండదు. ఇంత తీవ్రమైన సమయంలో కూడా నిశ్శబ్దం ద్వారా మాట్లాడలేను, మాట్లాడగలిగిన స్థితిలో లేను అంటే అసహాయతలో ఉన్నాము, ఒక అసహాయతలో ఉన్నారా, నిస్సహాయతలో ఉన్నారా, లేదా మాట్లాడొద్దని వాళ్ళు ఎవరన్నా కట్టడి చేశారా తెలీదు మనకు. ఆయనేమో అపార్థం అన్నాడు, ఈయనేం మాట్లాడలేదు. మళ్ళీ మీరు ఇంకోటి కూడా దీనికి కొసమెరుపు కలపాలి. బాలయ్య బాబు నిన్న విజయవాడ ఉత్సవంలో మాట్లాడుతూ మా బావ చాలా ఇది, ఆయన విజను అవన్నీ, మళ్ళీ అన్ని విజన్లలో ఈ చిన్న విజన్, చిన్న సర్దుబాటు విజన్. మరి ఇంకొకరు ఎవరైనా మాట్లాడితే సోషల్ మీడియాలో ఎవరైనా అంటేనే మనం చాలా తీవ్ర చర్యలు తీసుకున్నాం కదా. అటువంటిది బాధ్యత కలిగిన 3 సార్లు శాసనసభ్యుడు, అగ్ర కథానాయకుడు, చాలా పాలక కుటుంబంలో ప్రముఖుడు, ఆయన మాట్లాడిన దాని మీద ఎందుకు సార్ చేసుకోలేదు? నిజంగా ఇది sending a bad message, ఒక రాంగ్ మెసేజ్ అయితే ఇచ్చారు, అంతా గప్ చిప్ అని. దీనికే ఇంకోటి కూడా ఉంది, నేను చివరిలో మనం Balayya point అని.
Balayya point reverse. Reverse.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమంటారు, అసలు మీరు ఇలా అంటారా జగన్ అనకూడదు, నిజంగా సైకో అది ఇది అనడం చాలా పొరపాటు, దాన్ని మనం చాలాసార్లు చెప్పాం.
అవును,
ఆయన అవునా కాదా వేరే విషయం, కానీ జగన్ సైకో అంటాను కోపడుతూ బాలయ్య మెంటల్, బాలయ్య మెంటల్ వాళ్ళని ఎందుకంటే తిడతారు? రాజకీయ నాయకుల యొక్క స్వార్థ రాజకీయాలు, వాళ్ళ విన్యాసాలు, ఎత్తుగడలు, పాచికలకు మానసికమైన అనారోగ్యానికి గురయ్యే వాళ్ళను మీరు బాధ పెట్టకండి. వికలాంగులు అనే పదమే వాడకూడదు, దివ్యాంగులు అనాలని మనం చెప్తూ ఉంటే మానసిక అస్వస్థతకు గురైన వాళ్లను మెంటల్ మెంటల్ అనే పదం వాడడమే ఒక పొరపాటు. సో ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మీరు ఈయన్ని ఇలా అంటారు అనడం తప్పు. కానీ మీరు అప్పుడు దీంట్లో మీరు మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు, మీరు మెంటల్ వాళ్ళు అని వీళ్ళు ఏంటి సార్ ఇది? ఒకవేళ కేసులో అనేక సర్టిఫికేట్ తెచ్చుకొని బయటపడడానికి ట్రై చేస్తుండొచ్చు. పైగా దీనికి మా రాజశేఖర రెడ్డి గారే కారణం, ఆయన దాతృత్వం, ఆయన ఔదార్యం, ఆయన ఔన్నత్యం కారణం అంటున్నారు. అంటే రెండు విషయాలు సార్. అంటే అసలు మొత్తం మన న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థను కూడా ఇక్కడ ప్రశ్నార్థకం చేస్తున్నాను. నేను ఆ రోజుల్లో కూడా వ్యాసం రాశాను, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు తమ్ముడు ఎప్పుడు అని చిరంజీవి చట్టానికి కళ్ళు లేవు సినిమాలో పాడుతూ ఉంటాడు అతను.
చట్టానికి కళ్ళు.
అదే ఇంకా హిందీలో ఆ పాత్ర ఇంకా బాగా పెంచారనుకోండి. కాబట్టి చట్టానికి నిజంగా కళ్ళు లేవా? నిన్న పేర్ని నానిని మాజీ మంత్రిని ఒక ప్రశ్న వేశారు. అంటే మీరు చెప్పేది ఏంటి సార్, చట్టం కింద అందరూ మీరు మీరు కలిసి సర్దుకుంటే చట్టం ఎక్కడికో పోతుందని మీరు చెప్తున్నారా? రాజశేఖర రెడ్డి ఇలాంటి వాళ్ళని వదిలేస్తారని అంటున్నారా అని ఆయన అంటే, పేర్ని నాని కూడా తెలివైన నాయకుడు కదా. మరి అయితే బీజేపీతో మంచిగా ఉంటే చాలా చాలా కేసులు వదిలేస్తున్నారు కదా, వద్దంటేనే సిబిఐ ఓకే అంటే వదిలేస్తున్నారు కదా, ఈ జాబితాలకు వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు ఎలా ఉందంటే నా కంచెల్లో ఇవి పొర్లుతున్నాయంటే మీ కంచెల్లో అవి పొర్లుతున్నాయన్నట్టుగా తయారైంది టీడీపీ వైసీపీ పరిస్థితి. కాబట్టి అప్పుడు మేము అలా వదిలేసామంటే మీరు వదిలేశారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి బాలకృష్ణని కాపాడితే ఇంకా చంద్రబాబు కాపాడడంలో పెద్ద ఆశ్చర్యం ఏముంటుంది ఇంకా? అంటే పాలక కుటుంబాలు, పాలక పార్టీలు, పెద్ద తలకాయలు, పెద్ద చేతుల పలహారం అని నడుస్తుంటుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. బట్ ఇలా చేసి ఉండకూడదు తప్పకుండా. పవన్ కళ్యాణ్ అలాగే తెలుగుదేశం నాయకులు ఒకరిద్దరైనా ఇలా జరిగి ఉండకూడదు, మేము విచారిస్తున్నామని చెప్పి ఉండాల్సింది. గుట్టు చప్పుడు కాకుండా రికార్డుల నుంచి తొలగించడం అయితే పరిష్కారం కాదు. ఇంకా దీంట్లో మళ్ళీ జ్వరం వచ్చింది అంటే ఆ జ్వరం ఇప్పుడు తగ్గదు అని ఎవరో ఒక ఆమె వాళ్ళ ప్రతినిధి ఆమె ఒక ట్వీట్. అంటే జ్వరం మీద జలుబు పడిశం మీద ఎందుకండి కామెంట్స్, రాజకీయాలు ఇవన్నీ వదిలేసి. అంటే ఒకరినొకరు అనుకోవటం తప్ప ఇక్కడ చుట్టూ గజ ఈతగాళ్ళే ఈదింది గజం మాత్రం గజం కూడా లేదని అన్నీ అనుకుంటారు, జనాన్ని పిచ్చెక్కిస్తారు. కానీ వీళ్ళు మటుకు వాళ్ళ రాజకీయాలు చేసుకుంటూ ఉంటారు. ఏం చేస్తాం?
సార్. సో ఇంక ఎపిసోడ్ అయిపోయినట్టే.
అంతే కదా. అదే గజం మిథ్యా పలాయనం మిథ్యా రికార్డుల నుంచి అయిపోయింది. ఆయన అనేసాడు, మెగాస్టార్ కూడా వచ్చేసి ఇంక చెప్పాల్సింది ఏముందన్నారు. సో మెగాస్టార్ ఎవరిని గురించి అయితే ఈ చర్చ అంతా జరిగిందో ఆయనే వచ్చి ఇంకేం లేదు కదా, నేను చెప్పాల్సిన సమాధానం చెప్పారన్న తర్వాత నేను మీ విజ్ఞతను బట్టి మీరు చూసుకోండి, నేను చెప్పాల్సింది చెప్పాను అన్నాడు ఆయన. ఇంకా there ends the matter అని నేను అనుకుంటున్నా. ఇంకా ఆయన మళ్ళీ ఏదైనా ఒక సందర్భంలో ఏమన్నా దీని మీద స్పందిస్తే తప్ప నాకు
సార్ మరి వైసీపీ సైడు ఓకే, చిరంజీవి గారి సైడు చెప్పేశారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వదలట్లేదు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఇంకింతేనా?
వాళ్ళు ఎందుకు వదులుతారు? వాళ్ళు ఎందుకు వదలరు కదా. వాళ్ళు వదలనందుకే కదా ఇప్పుడు బాలయ్య తీసుకొని వచ్చి మీరు కూడా వదిలేశారు. నేను చెప్తున్నా, ఇప్పుడు మీరు అంత పెద్ద కేసులోనే వదిలేశారు కదా, మీరేం చెప్తారని. మీరు కాకపోతే మీరు ఎవరి బొమ్మ అయితే పెట్టుకొని మీరు పత్రిక వేసుకుంటూ రాజకీయం నడుపుతున్నారో. అందుకే నేను అంటాను ఇవన్నీ పాలక వర్గాల యొక్క పాచికలు, పాలక వర్గ రాజకీయాలు, ఇవి ఇలాగే నడుస్తుంటాయి. పొడుగు చేతుల పందేరం అంటారు, పొడుగు చేతుల పందేరం ఇలా సాగుతూనే ఉంటుంది. చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. మెగాస్టార్ పాట వేసుకోవడమే. అప్పటికి ఇంకా మెగాస్టార్ కాదు, రైజింగ్ స్టార్. యా, ఏదైనా మంచిదే.
సార్ ఎన్టీఆర్
ఇప్పుడు వృధా వివాదాన్ని కొనసాగించుకోవటం కంటే దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకుంటే నోరు జారకుండా, దుర్భాషలు ఆడకుండా, తిట్ల పురాణాలు విప్పకుండా చేసుకుంటే మంచిదే. బట్ పవన్ కళ్యాణ్ మటుకు ఎప్పుడో ఒకసారి మాట్లాడాల్సి వస్తుంది కదా. ఇప్పుడు అమ్మను ఆమె ఎవరో అన్నందుకు అంత కోపం వచ్చింది, నేను పూర్తిగా ఆయన్ను బలపరుస్తాను. అన్నను అన్నందుకు కూడా ఎంతో కొంత రావాలి కదా దాంట్లో. అది ఇక్కడ ఆయనకు వస్తున్న ప్రశ్న. అయితే ఆ మాట వైసీపీ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు మౌనంగా ఉన్నారు. కామినేనికి తప్పు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న విజయవాడకి వెళ్ళా కదా, విజయవాడ గుంటూరుకి వెళ్ళాను నేను 2 days. అసలు కామినేని కుంపటి పెట్టాడు, కామినేని తప్పు, అందుకే కామినేని ఉపసంహరించుకున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ అంతర్గత సమావేశంలో ఇలాంటివి ఏం జరగకూడదు అది ఇది అని ఆయన విసుక్కున్నారనే ఉంది. కానీ ఆ రిపోర్ట్లో లీక్ రిపోర్ట్లో కూడా బాలయ్య మీద ఆగ్రహించారని కానీ లేదా ఇలా జరిగి ఉండకూడదు కానీ బాలయ్య బావ బావమరుదులు ఒకరినొకరు ఏమనుకోరండి. ఇక్కడ కృష్ణార్జున యుద్ధానికి ఏమీ స్కోప్ లేదు, no scope. I think it is closed.
Sir NT
అంటే వైసీపీ వాళ్ళు ఆపరు, ఇంక ఇది పర్మనెంట్గా వాళ్ళ లిస్టులో ఇది ఒకటి కలుపుకుంటారు.
అవును.
ఇంకా అది పర్మనెంట్గా ఉన్న ఇప్పటికీ 1995 ఇంకా ఆగలేదు కదా, ఇది ఎందుకు అవుతుంది?